Hi friends, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మనం మన లక్ష్యాన్ని తెలుసుకోవడం ఎలా? మరి అందరికీ లక్ష్యం అనేది ఉంటుంది, కానీ చాలామందికి వాళ్ళ లక్ష్యం ఏమిటో తెలీదు, ఎలా తెలుసుకోవాలి అని ఒక చాలా డౌట్ ఉంటుంది. మరి అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకు అంటే ఒక పేపర్ పెన్ తీసుకొని మనకు ఇష్టమైనవి అంటే అది ఎలా తెలుసుకోవచ్చు అనే దాంట్లో ఇది మొట్టమొదటిది. మనం ఒక పేపర్ పెన్ తీసుకొని దాని మీద మనకు ఇష్టమైన ఒక 10 పనులు, బుక్ రీడింగ్ లేదా పెయింటింగ్ లేదా డ్రాయింగ్, మరి ఇల్లు డెకరేషన్ చేసుకోవడం, పాటలు పాడడం, సంగీతం వినడం, ఇలా ఒక 10 అంటే కుకింగ్ చేయడం, వంటల్లో రకాలు చాలామందికి ఇష్టం ఉంటుంది. అలా అవన్నీ గుర్తుపెట్టుకొని ఒక 10 రాసుకోండి. అంటే మనం మొదలు పెడితే అదే గుర్తొస్తుంది. లేదా ధ్యానంలో కూర్చోండి, మనకి ఇష్టమైనవి ఏవి అని ఆలోచించి మరి రాయండి. అలా రాసిన దాంట్లో ఒక 5 తీసేయండి. అంటే చాలా ఇష్టమైనవి కాకుండా కొద్దిగా తక్కువ ఇష్టం ఉన్న వాటిని పక్కకు పెట్టేయండి. ఇంకా 5 మిగిలింటాయి. దాంట్లో కూడా ఏం చేయాలి, ఇంకా ఒక 2 కూడా తీసివేయండి. అప్పుడు ఎన్ని మిగిలినాయి? ఇంకా 3. అంటే దాంట్లోనే మనకు ఇష్టమైన పని అంటే మన గోల్ ఏమిటి, మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, మనం ఏం చేయడానికి వచ్చాము అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఆ మూడింట్లో ఒకటి మన లక్ష్యమై ఉంటుంది. మరి ఇంకొక విషయం ఏమిటి అంటే అది ఒక పద్ధతి. అంటే అలా అంటే ఈరోజు పద్ధతులని కాదు ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. ఇంకొక రకం ఏమిటంటే చాలామందికి కళల ద్వారా తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి ఒకటే కళ రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే కొంతమంది మాస్టర్స్ని కలవడము, లేదా ఒక ప్లేస్ పదే పదే అదే ప్లేస్ వాళ్ళకు కనిపించడము జరుగుతూ ఉంటుంది. అప్పుడు అంటే వాళ్లకు కొంతమందికి అది ఎందుకు అనేది తెలియవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక ఆమెకు ఏమి అంటే ఎప్పుడు ఆమెకు ఒక ఎంట్రన్స్ ఎక్కడికన్నా పోయినప్పుడు ఎంట్రన్స్లో ఉంటుంది కదా, వంగిపోతూ ఉందన్నమాట. ఎందుకు ఈ డోర్ ఇలా చిన్నగా పెట్టినారు అని ఆమె అనుకుంటూ ఉండేది. అంటే ఆమె తెలుసుకునేది ఏమి అంటే ఒకసారి ఆ ప్లేస్కి పోయింది. ఆ ప్లేస్కి పోయినప్పుడు అక్కడ పిరమిడ్లోకి మనం ఎంట్రన్స్ అంటే ఎంటర్ అయ్యేటప్పుడు హైట్ తక్కువగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా అందుకే అంటే ఆమెకు అర్థమైంది, ఓహో ఇలా పిరమిడ్లో వెళ్ళడానికి హైట్ తక్కువగా ఉంది అంటే ఆమె ఏం తెలుసుకోవాలి అక్కడ అంటే తెలుసుకొనింది అంటే పిరమిడ్లకి వెళ్ళి, అంటే ఎన్నో పిరమిడ్లను సందర్శించాలని ఉంది అంటే ఎందుకు అక్కడికి పోయి ఆ ధ్యానాన్ని మరి అందరికీ అందించే ఉద్దేశం అని ఆమె గోల్ అది అని తెలుసుకోవడం ఫ్రెండ్స్. మరి ఇంకొకరికి పక్షులు కనిపిస్తూ ఉంటాయి, చాలా పెద్ద పెద్ద పక్షులు, చాలా అంటే ఇప్పుడు చిన్న చిన్న పక్షులు కనిపించవచ్చు, కొంతమందికి పెద్ద పెద్ద పక్షులు. అంటే ఫ్రెండ్స్ మీకు ఇలానే కావాలి అని నేను చెప్పటం లేదు, అంటే ఈ విధంగా తెలియవచ్చు గోల్ అనేది చెబుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి పెద్ద పెద్ద పక్షులు కనిపించేవన్నమాట ఎగురుతూ. ఆమెకి ఏది తెలిసేది కాదు, కానీ ఆమె ఏమర్థం చేసుకొనింది తర్వాత అంటే ఇక్కడ మనము ఒకటి తెలుసుకోవాలి ఫ్రెండ్స్, ధ్యానం చేయడము, ధ్యాన ప్రచారం చేయడము అనేది మన గోలు, అదే మన లక్ష్యము. దాంతో పాటు ఇవి మన గోల్గా మనం నిర్ణయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక ఆమెకు అంటే ఇక్కడ ఆ పక్షులు ఎందుకు వచ్చాయి అంటే ఆమె తను నేర్చుకున్న జ్ఞానాన్ని, అంటే అంతేకాకుండా ఆమెకి పుస్తకాలు, చాలా పుస్తకాలు చదివేది ఫ్రెండ్స్, ఎన్నెన్నో పుస్తకాలు చదువుతూ ఉండేదన్నమాట ఆమె. ఆ పుస్తకాల నాలెడ్జ్ని ఆమెకి ఇలా ఎప్పుడు పక్షులు కనిపిస్తూ ఉండేవి ఎగురుతూ, అర్థమయ్యేది కాదు. కానీ కొన్ని రోజుల తర్వాత ధ్యానంలోకి వచ్చాక అప్పుడు అర్థమైంది ఎందుకు పెద్ద పెద్ద పక్షులు వస్తూ ఉన్నాయి అంటే, ఆమె వైజాగ్లో ఉన్న ఆమె బెంగళూరుకు వెళ్ళి ధ్యానం అంటే వాళ్ళ పిల్లలు అక్కడికి స్థిరపడడం ద్వారా అక్కడ ధ్యానం ప్రచారం చేసింది. మరి అక్కడి నుంచి కాకుండా మళ్ళీ అమెరికా, మరి సింగపూర్ అటువంటి పెద్ద పెద్ద దేశాలలో కూడా చేసిందనమాట. అంటే అలా కొన్ని వాళ్ళకు తెలియచ్చు, వాళ్ళకు కనిపించే వాటి వలన. మరి పుస్తకాలు చదివింది, పుస్తకాలు ఎన్నో చదివి అంటే మనము మన జ్ఞానాన్ని ఇతరులకు పంచడం ధ్యానం ద్వారా. అంతేకాకుండా మరి ఇంకొక విషయం ఏమిటంటే, ఒక ఆమె చిన్నగున్నప్పటి నుంచి పిల్లలకు ఎక్కువగా అంటే ఇప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడు అందరూ ఇండ్లకు పోతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అక్కడ వచ్చినప్పుడు ఏమైందంటే అందరి పిల్లలకి ఆమెకు జడలు వేయడము, కథలు చెప్పడము, వాళ్ళని ఎంతో చక్కగా కేరింగ్ తీసుకోవడం చేసుకుంటుంటే ఆ పిల్లలు పెద్దగైనాక కూడా ఆ ఆంటీ ఎంత బాగా మనల్ని చూసుకుంటూ ఉండేది అని గుర్తుపెట్టుకుంటూ ఉన్నారు. కానీ ఈమెకి అంటే ఎందుకు ఆమెకి ఎలా ఉపయోగపడిందంటే తను పేరెంటింగ్ విషయంలో చాలా అంటే ఆమె నిష్ణాతురాలుగా మారిపోయిందనమాట. అలా స్పిరిచువల్ పేరెంటింగ్ అని, ధ్యాన మాతృత్వం అని ప్రతి ఒక్క విషయాన్ని తను తెలుసుకున్నది అందరికీ తెలియజేస్తూ ఎన్నో ప్రాజెక్టులు కూడా చేపట్టారనమాట. అంటే వాళ్లకు కనిపించే వాటిని బట్టి నిర్ణయించుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇండ్లలో కూడా చీమలు వస్తూ ఉంటాయి. ఎందుకు వచ్చిందబ్బా ఈ చీమలు అనుకుంటా ఉంటాం. కానీ అక్కడ మనం తెలుసుకోవాలి, వాటి నుంచి ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ అనేది మనం నేర్చుకోవచ్చు. ఒకటే లైన్లో పోతూ ఉంటాయి. సంవత్సరానికి కావలసిన ఆహారాన్ని ఆ చిన్న చీమ దాబెట్టుకుంటుంది. అలాగే పెద్ద పుట్ట కడుతుంది కదా మాస్టర్స్, పుట్ట కట్టినట్లు కట్టేస్తుంది, దాంట్లో పాము నివసిస్తుంది. అంటే చూడండి, అంటే ప్రతి దాని నుంచి మనం నేర్చుకొని మన గోల్ని మనం, ఇప్పుడు తూనీగలు వస్తుంటాయి, బటర్ఫ్లైస్ వస్తుంటాయి మన ఇంట్లోకి, మన అన్ని వాకిళ్ళు వేస్తుంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటాం. అంటే మన బటర్ఫ్లై, మనం నువ్వు ఎగురు, ఇంకా ఎగిరే టైం వచ్చింది, నువ్వు వేరే ప్రదేశానికి వెళ్ళి ధ్యానం చెప్పు అని మనల్ని మనకు అలా ఎన్నో కలల ద్వారా వచ్చేవి. మరి మనము ఇంకా ఒక విషయం, ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఒక పుస్తకం పెన్ను తీసుకొని ఆ పుస్తకంలో మనకు నచ్చినవి రాసుకోవచ్చు. అంటే ఆ నచ్చిన వాటిని మనకు ఎంతోమంది లేదా మనం ఎన్నో మంది కొటేషన్స్ వింటూ ఉంటాం వాట్సాప్ గ్రూపులు, అలా అవన్నీ రాసుకుంటూ ఉంటాం. అవన్నీ కొన్ని మనకు చాలా నచ్చింటాయి, ఎవరో మీటింగ్లలో చెప్పినవి అవన్నీ. అంటే అటువంటి వాటిని మనకు నచ్చినాయి కాబట్టి మనమేమి ఒక మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియచ్చు. ఇప్పుడు ఎంతో వాట్సాప్, యూట్యూబ్ ఎంతో అయినాయి. అంటే మనం ఒక మెసేజ్ చక్కగా పెట్టడం ద్వారా, లేదా ఒక వాయిస్ వీడియో కానీ మెసేజ్ కానీ యూట్యూబ్లో కానీ పెట్టడం ద్వారా మనం రోజు పెడుతూ ఉన్నామనుకోండి, అవతలి వ్యక్తి అబ్బా ఎంతో చక్కని జ్ఞానాన్ని, చక్కని నాలెడ్జ్ని అందిస్తూ ఉన్నారు, లేదా చక్కని లైన్స్ వాట్సాప్లో ఒక చిన్న మ్యాటర్ మనం టైప్ చేసి పెట్టడం ద్వారా ఈరోజు ఏం పెట్టారో, ఏం వీడియో చేశారో, ఏం మెసేజ్ పెట్టారో చూద్దాము అని మనల్ని ఫాలో కావచ్చు. అంటే ఇక్కడ ఫాలో కావాలి అని కాదు ఫ్రెండ్స్ నేను చెప్పడము, అంటే అలా మనము తెలుసుకున్న దానిని, మనకు నచ్చిన దాన్ని మనము ఇతరులకు పంచడంకి వచ్చాము ఈ భూమి మీదకి, అది మన గోలు, అది మన లక్ష్యము అని తెలుసుకోవచ్చు అని చెప్తున్నాను. మరి కొంతమందికి వంటలు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి చక్కగా వంటలు మన యూట్యూబ్ ద్వారా ఎన్నో వంటలు చేసి ప్రతి ఒక్కరికి తెలియచ్చు. మన పత్రిజీ సార్కి వంటలని ప్రత్యేకంగా అందరూ చేస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. పత్రిజీ సార్కి ఈ వంకాయ కూర ఇష్టము, ఇలా చేస్తే ఈ ఆలుగడ్డ ఇష్టము అని. అంటే అలా మనము కూడా మనకు వచ్చిన వాటిని మనం నేరేషన్ చేసుకుంటూ, ఇప్పుడు చూడండి ఒక ఎలుక వచ్చింది, ఎలుక ఎందుకు వచ్చింది, దాన్ని మనం బయట పంపించడానికి కారణం, కానీ ఎందుకు ఎలుక వచ్చింది అంటే అది అన్వేషిస్తుంది ఫుడ్ కోసం. అలా మనల్ని మనం లోపలికి వెళ్ళి అన్వేషించుకోవాలి. అంటే ఎందుకు నాకు ఈ ఎలుక వచ్చింది అని, అంటే అలా ఒక డౌట్ వచ్చినప్పుడు, ఒక బటర్ఫ్లై వచ్చినప్పుడు, ఒక తూనీగ వచ్చినప్పుడు, ఒక చిన్న పక్షి, అలా మనకు ఏది కలలో కానీ కనిపించినప్పుడు వాటిని మనము విశ్లేషించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మన గోల్ అనేది తెలుస్తుంది.
ఏది కానీ ఏది ఉండని మన అసలైన గోల్ ధ్యానము, ధ్యాన ప్రచారము. వాటితో పాటు చక్కగా మరి మన గోల్ని తెలుసుకునే పద్ధతులు ఎంతో బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మరి మీకు నచ్చితే చక్కగా ఈ విషయాన్ని, ఈ వీడియోస్ని తప్పకుండా అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ధ్యానం చేసే పద్ధతి ఏమిటి? చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోవాలి, అద్దాలుంటే తీసేయాలి, పైన కూర్చొని అంటే కాళ్ళు రెండు ఇలా క్రాస్ చేసుకోవాలి. మరి వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి ఎంతసేపు ధ్యానం చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. Thank you.